పొద్దున్నే నాన్న పూజ చేస్తుంటే చెడగొట్టడానికి ట్రై చేస్తున్న చిన్నారి. మీకు తెలుసా, చిన్నారికి చాలా భక్తి దేవుడు అంటే. దేవుళ్ళంటే ఎంత భక్తి అనుకుంటున్నారు అసలు, చాలా. అదిగోండి వాళ్ళ నాన్న బొట్లు పెడుతుంటే తీ తీ అంటుంది. అదేంటో చిన్నారికి చాలా భక్తి వచ్చేసింది దేవుడి మీద.
వద్దమ్మా.
ఇక్కడ కాకపోతే అక్కడ, అక్కడ కాకపోతే ఇక్కడ వెళ్ళి వాళ్ళ నాన్న పని చెడగొట్టడానికి ట్రై చేస్తుంది. ఓరమ్మా సాబాబా తాత తాత తాతకి జై అను, తాతకి జై, ఓం సాయిరామ్. అయ్యో అట్లా అనొద్దమ్మా, జాజుకి దెబ్బ తాగుద్ది బేటా. ఆమెకి ఆడుకోవడానికి కాదండి మేము ఇచ్చింది, తను బొట్లు పెట్టనీయట్లేదని చెప్పేసి వాళ్ళ నాన్న ఏం చేశాడంటే తీసి ముందర పెట్టాడు. దండం పెట్టు, దండం పెట్టు. Very good, love you darling. అని ఆడుతున్నావు జాజాతో. నువ్వు జాజా ఒకటే. ఆడుకోండి ఇద్దరు. ఎన్ని ఇచ్చినా అటువైపే చూస్తుంది, ఇంకా ఏమి ఇస్తాడు ఏం తీసుకుందామని. వస్తాయి అలా ఆడొద్దే, అట్లా దండం పెట్టుకుంటా ఆడాలి. పెట్టిన బొట్లని చెడగొట్టడం కాదు. వెనక్కి పెట్టు జాజాని, వెనక్కి పెట్టి దండం పెట్టు. దండం పెట్టుకోవాలమ్మా జాజాకి. జై శ్రీరామ్ అను, జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్. జాజల్ని రమ్మని పిలుస్తుంది చిన్నారి. పెట్టిండు నాన్న, పెడితే నువ్వే తీసేసావు బొట్లన్నీ. మెల్లిగా డాడీ, చేతులు అలాగే ఉంటాయి జాజవి, ఫోల్డింగ్ ఉంటాయి. నువ్వు తీయమంటే తీయనికి రాదాడా. జై జై. నీళ్ళు కాగానే నీకు కూడా పోస్తా లాలా, నువ్వు కూడా జాయిన్ అయిపో. జాజలంటే ఎంత భక్తో నా బిడ్డకి. చూడండి ఎలా జై జై అంటుందో, పొద్దున్న నుంచి ఇదే గోల. జాగ్రత్త పడి.
జై శ్రీరామ్ అను. ఓమ్మా, జై శ్రీరామ్ చెప్పు. చెప్పు డాడీ. జై బోలో గణేష్ మహారాజ్కి జై అను. అది మాత్రం వస్తుంది. గణేశుడు అంటే చాలా ఇష్టం చిన్నారికి దేవుళ్ళల్లో. అది క్రిస్టల్ ఉంది, అందుకే ఇవ్వలేదు దానికి. వద్దమ్మా, సాబాబా తాతను ఏం చేస్తున్నావు? అట్టనంటే పుచ్చుకుంటుందా మూతనా? జై బోలో గణేష్ మహారాజ్కి జై చెప్పు. ఏయ్, పారిపోతుంది. జై జై చెప్పడానికి బయటకు వచ్చేసింది. జై అను. జై. సాబాబా తాతను ఏమనకు బడి. ఆ చేతులు ఫోల్డింగ్ ఉన్నాయంట, తీయడానికి ట్రై చేస్తుంది ఆమె. వద్దు డాడీ, దేవుడితో ఆట ఆడుతున్నాడు అనబెట్టు. జై అను. జై జై అను. జై అంటావా అనవా ఒకటేసారి? ఇందాక అన్నదండి, వీడియో పాజ్ చేశాను, ఇప్పుడు అనట్లేదు.